Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఒళ్ళు రాజబాబు మాట్లాడుతూ గత సంవత్సరం క్రితం ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళన విరమించాలని కోరారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఒళ్ళు రాజబాబు మాట్లాడుతూ గత సంవత్సరం క్రితం ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళన విరమించాలని, నరేంద్ర మోడీ రైతులకు క్షమాపణ చెప్పి రైతులు అడిగిన డిమాండ్లన్నీ పరిష్కారం చేస్తానని చెప్పి నేటికి పరిష్కారం కాకపోయిన కారణంగా ఈ నెల 16వ తేదీన అనగా శుక్రవారం ఉదయం 10 గంటలకు కాజులూరు ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి ట్రాక్టర్ల ర్యాలీ ఉంటుందని, అనంతరం కేంద్ర కార్యాలయాల వద్ద ధర్నా జరుగుతుందని, ఈ కార్యక్రమానికి రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, వివిధ వృత్తులు చేసుకునే కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి నిరసన తెలియచేయాలని, కేంద్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువులు విపరీతంగా పెంచాయని, డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పెరగడం వల్ల వ్యవసాయ ఖర్చులు పెరిగాయని, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందని, ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున 16వ తేదీన నిరసన తెలియచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందికోళ్ల సత్యబాబు, బండా ప్రసాద్, యాల సత్యనారాయణ, గంగిటి నారాయణ, వాసంశెట్టి అప్పన్న, ఆనాల వెంకటరమణ, యాళ్ల సత్యబాబు, నందికోళ్ల వెంకన్న మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
పెంచాలి. అలాగే ఎరువులు, పురుగు మందులు ధరలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ పెంచి అలాగే రైతులకి తక్కువ రేటుకి ఇవ్వాలి. అంతేకాకుండా డీజిల్, పెట్రోల్, గ్యాస్ అన్ని ధరలు కూడా పెంచేశారు. ఆకాశాన్ని ఉండి ఎక్కిరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అంతేకాకుండా నిత్యావసర వస్తువులు కూడా ధరలు పెరిగినాయి. ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా, ఏమీ చేయకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ కనీసం ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అందుచేత మొత్తం వామపక్ష పార్టీలు, అలాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కూలీ సంఘాలు, కార్మిక సంఘాలు అన్నీ కూడా రోడ్డెక్కి ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా 16వ తేదీన పెద్ద ఎత్తున సుమారు 20 లక్షల ట్రాక్టర్లతో దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఆ విధంగా ప్రజలందరూ కూడా పాల్గొవాలని చెప్పి కోరుతా ఉన్నాం.